Praise lord. ఇప్పుడు వరకు నేను ఋషి సేన ఫైవ్ పాయింట్ ఓ ఆయనతో అఖిల్ గారు వాళ్ళ టీంతో చిన్న లైవ్ స్ట్రీమ్, చాలా చిన్నదే. అయితే వాళ్ళు అడిగింది ఏంటంటే, యేసుక్రీస్తు దేవుడు అని లేదు కదా, ఆయన ఎక్కడ చెప్పుకోలేదు, యెహోవా కూడా చెప్పలేదు కదా, మరి మీరు ఎందుకు యేసుక్రీస్తుని దేవుడిగా పూజిస్తున్నారు అన్నారు. పాత నిబంధనలు ఎక్కడ ఆయన గురించి లేదు కదా అని. అయితే నేనన్నా కొన్ని విషయాలు మాట్లాడుకుంటా యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఉన్న విషయం గురించి మాట్లాడితే ఆయన దేవుడు యేసుక్రీస్తు దేవుడు అని ఎక్కడ చెప్పలేదు అంటున్నారు. కానీ యెహోవా దేవుడే యేసుక్రీస్తు దేవుడు దేవుడు అనే ఒక పేరు పెట్టబడి ఒక లేఖనాన్ని రాయించడం జరిగిందని నేను చదవాను చెప్ చెప్పాను. అయితే అందులో ఒక అతను అంటున్నాడు, యేసుక్రీస్తు గురించి చెప్పిన వచనం కాదు అది, ఆ లేఖనం యేసుక్రీస్తు గురించి కాదు, మీరు బాగా క్లియర్గా చదవండి అన్నాడు. అయ్య బాబు, అంత క్లియర్గా చెప్పింది యెహోవా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా యెషయా అనే తన ప్రవక్తను ఏర్పరచుకొని రాబోతున్న తన కుమారుడు గురించి ఆయనకి ఆయన ఎలాంటి కార్యాలు జరగ చేయబోతున్నాడు అన్న దాని గురించి స్పెషల్గా రాయించారు అంటే, అలా కాదు, ఎందుకంటే మీరు బాగా చదవండి, యేసుక్రీస్తు గురించి అయితే అక్కడ ఏమని ఉంది, ఏలైనగా మనకు శిశువు పుట్టెను అని ఉంది. పుట్టెను అంటే ఏంటి, అప్పటికే ఒక అతను పుట్టేశాడని అతనికి కింద పేర్లను పెట్టారని అన్నారు. సో ఇది వాళ్ళ అభిప్రాయం. బాగా గుర్తుంచుకుంటే యెహోవా దేవుడు రానున్న వాటిని కూడా నిరూపించి మాట్లాడగల శక్తిమంతుడు. ఎందుకంటే ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉన్న దేవుడు అని.